హాయ్ అండి అందరికీ. మ్యాటర్ ఏంటంటే మేమైతే పార్క్ అయితే వచ్చాం. పార్క్ పేరు అయితే మెట్ల సత్యనారాయణ ఆరోగ్య ఉద్యానవనం. ఇదైతే ఆయన విగ్రహము. పార్క్ లోనికి అయితే ఎంటర్ అవ్వము మేము, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు. మేమైతే ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఈ పార్క్ అయితే అమలాపురంలోని రెండో వార్డు. ఇది ఏరియా హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటది. ఈ పార్క్ అయితే కొత్తగా పెట్టారు. మీరు కూడా అయితే అమలాపురంలో ఉంటే కనుక ఎప్పుడైనా ఈ పార్క్ వెళ్ళుంటే కనుక మాకైతే కామెంట్ చేయండి. పిల్లలకి మొత్తం ఫస్ట్ టైం కదా, చాలా ఎంజాయ్ చేశారు. పార్క్ లోనైతే చాలా ఉన్నాయి. జారుడు బల్ల కాడ నుంచి ఉయ్యాల ఇంకా మీరు చూడండి. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. అన్ని ఒకేసారి వార్మప్ కూడా ఉంటది. అన్ని ఒకేసారి చేశారు మా పిల్లలు. లోన్ అయితే చాలా ఉన్నాయి. మాకైతే ఇప్పటి వరకు అయితే పార్క్ అయితే తెలియదు. మా పాప అయితే కొంచెం భయంగా ఉంది ఫస్ట్. పిల్లోడైతే చాలా యాక్టివ్గా ఉన్నాడు. అదైతే అలా ఎక్కి మా వాడు వెళ్తాడు చూడండి, అలా వెళ్ళాలన్నమాట. మా పిల్లోడు చిన్నోడు చిన్నోడైనా కానీ చాలా గట్టుడు. అవి చూసారు, అది అలా ఎక్కి ఇలా జారాలంట. పార్కులు అయితే చాలా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. మా వాడు రివర్స్ కూడా వెళ్ళిపోతున్నాడు. అయ్య బాబాయ్, నాకైతే భయం వేసింది, ఇది పడిపోతాడని నేను ఇక్కడే ఉన్నాను పట్టుకోవడానికి. ఇప్పుడు జారడు చూసారు, అదైతే దానికైతే వేయ అంటే ఇది ఇది ఇలా ఎక్కి అలా తిరిగి వచ్చి మళ్ళీ వెళ్ళాలన్నమాట. అది నాకైతే చాలా భయం వేసింది పడిపోతాడని, ఫస్ట్ టైం కదా. కాకపోతే మొత్తం ఆడు చాలా యాక్టివ్గా ఉన్నాడు మా వాడు. ముందోసారి జారాడు కదా, దానికైతే వే అంటది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. పార్క్ లోనైతే వాకింగ్ చేయడానికి కూడా చెరువు ఉంది. చెరువు చుట్టూ అయితే రోడ్డు అయితే ఉంది. పిల్లలైతే ట్రైన్ ట్రైన్ ఆట ఆడారు. అవి కొంచెం ఎదరికెళ్ళేసరికి అయితే జిమ్ టైప్ ఉందన్నమాట. పిల్లడు ఫస్ట్ టైం కదా, అన్నీ తెలిసినట్టే చేస్తున్నాడు మా వాడు. పాప అయితే కొంచెం భయంగా ఉండేది, ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. మా మిస్సెస్, మా ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ పిన్ని వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు పార్క్లోను.
మా వాడైతే కొంచెం అందదు కదా నుంచుండి అయితే చేస్తున్నాడు మా వాడు. మా పాపనైతే ఎక్కించమంది, ఎక్కించాం. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. వీడియో కనుక మన వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. బయటకు వచ్చేసరికి అయితే పిల్లలు అయితే స్నాక్స్ తిందామన్నారు. పిల్లలకైతే ఐస్ క్రీమ్ ఇప్పించాం. మా వాళ్ళు అయితే చాట్ అయితే తింటున్నారు. తర్వాత కూడా చాట్ కావాలన్నారు. మా వాడైతే పానీపూరి కావాలన్నాడు. మా వాడికైతే ఏకంగా నలుగురు తినిపిస్తున్నారు. మీరు ఎప్పుడైనా కనుక ఈ పార్క్ వెళ్తే కనుక కామెంట్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, thank you, జై హింద్.